వంద గ్రాముల పైనాపిల్ని తీసుకుంటే ఎనభై ఎనిమిది గ్రాములు నీటి శాతమే అందులో ఉంటుంది. ఇందులో పిండి పదార్థాలు పదకొండు గ్రాములు ఉంటాయండి. ఇక మాంసకృతులు ఉండవు, కొవ్వులు ఉండవు. ఏదో పాయింట్ ఫోరు పాయింట్ త్రీ అంటే అసలు లేనట్లు లెక్కే కదా. అందుకని కేవలం పిండి పదార్థాలు ఉంటాయి, నీటి శాతమే ఉంటుంది. మినరల్స్ ఇట్లాంటివి కొంచెం విటమిన్స్, సూక్ష్మ పోషకాలు బాగా ఉంటాయి అన్నమాట ఇందులో. ఈ పైనాపిల్లో క్యాలరీ ఫ్రూట్ అని చెప్పొచ్చు, తక్కువ శక్తినిచ్చే పండే ఇది. కాబట్టి పైనాపిల్ని అధిక బరువు ఉన్నవారు, షుగర్ వ్యాధి ఉన్నవారు, కొవ్వు కరగాలనుకునేవారు, మరి అట్లాగే కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ లాంటివి తగ్గాలనుకునేవారు కూడా, ఊబకాయం, భారీ ఊబకాయం ఉన్నవారు కూడా అందరూ వాడుకోవచ్చు. ఎవరికి ఏమి ఇది తినకూడదనేమి లేదు. కాకపోతే ఈ పైన్ యాపిల్ని తినేటప్పుడు ముక్కలు కట్ చేసుకుని కొంతమంది